రామలక్ష్మి, నిజంగా నేను ఈరోజు ఎంత సంతోషంగా ఉన్నానంటే నేను మాటల్లో కూడా చెప్పలేకపోతున్నాను. అంత సంతోషంగా ఉన్నాను. మళ్ళీ నాకు అదే కాలేజ్లో మళ్ళీ నేను కోచ్గా వెళ్ళడం అంటే నిజంగా నా లైఫ్ అంతా ఇక స్పాయిల్ అయిపోయింది. మళ్ళీ నా తిరిగి నా జీవితాన్ని నేను చూసుకోలేనేమో అని అనిపించింది రామలక్ష్మి. కానీ ఇప్పుడు అలా కాదు. ఇప్పుడు నేను మళ్ళీ కోచ్గా అదే పెట్టబోతున్నాను. నేను తప్పు లేదన్న విషయం రఘురామ్ గారు చెప్పడం నాకు చాలా సంతోషంగా ఉంది. అవును సార్, నేనే నాన్నతో చెప్పాను. ఏ కాలేజీలో అయితే నేను అవమానించి సార్ కోచ్ స్థానాన్ని నేనే తొలగించానో మీరే ఎలాగైనా మాట్లాడి మళ్ళీ ఆ స్థానాన్ని సార్కి ఇప్పించమని నేనే అన్నాను సార్. అందుకే Ramalakshmi, we are made for each other అని అంటాను అనే విధంగా అంటూ అలా ఒకరినొకరు చూసుకుంటూ చాలా మురిసిపోతూ ఉంటారు. ఇక మరోవైపు మాత్రం సీను ఇలా అనుకుంటూ ఉంటాడు, ఇదే సరైన నిర్ణయం. ఇక అలాగే చేస్తే నేను నా ఆద్యని ఎప్పటికీ నా కళ్ళతో నేను చూస్తూ ఉంటాను. అలా జరగకపోతే ఇక నా ఈ జన్మకు వెళ్ళి పాస్పోర్ట్ నుండి శ్రీను వెళ్తూ ఉంటే అంతలో చారు చూస్తుంది. ఏంటండి ఎక్కడికి పోతున్నారు? చెప్పాలా? ఎక్కడికో వెళ్తున్నాను. నీకు అన్ని విషయాలు చెప్పాల్సిన అవసరం లేదనుకుంటా. చెప్తే తెలుస్తుంది కదా అండి ఎక్కడికి వెళ్తున్నారు ఏంటి అనేది. మీరు ఇప్పుడు ఎక్కడికన్నా వెళ్తున్నారంటే నాకు కాస్త ఆందోళనగా ఉంటుంది, అందుకే అడుగుతున్నాను. ఆ విషయం ఏంటో చెప్తే బాగుంటుందని. నీకు చెప్పాల్సిన అవసరం లేదు. నీకు చెప్తే పని జరుగుతుందని నాకు నమ్మకం లేదు. అందుకే నీకు చెప్పకుండా నేను వెళ్తాను అని అంటూ ఇక వెంటనే అక్కడి నుండి వెళ్తూ ఉంటాడు. బావేంటి ఈ టైంలో ఎక్కడికి వెళ్తున్నాడు, అసలు ఎక్కడికి వెళ్తున్నట్టు అని మనసులో దీర్ఘంగా ఆలోచిస్తూ ఉంటుంది. ఇక కట్ చేస్తే నెక్స్ట్ సీన్లో మాత్రం శ్రీను వెళ్ళి పాస్పోర్ట్కి అప్లై చేస్తాడు. రేపటిలోగా ఎంక్వైరీకి వస్తాము, ఆ తర్వాత మీ పాస్పోర్ట్ని మీకు అందేలా చేస్తాము. కానీ వెంటనే జరగాలి ఈ ప్రాసెస్ అంతా కూడా. మీరేం కంగారు పడకండి, ఈ ప్రాసెస్ అంతా త్వరగా కంప్లీట్ అవుతుంది. మీరు మనసులో ఏం పెట్టుకోకండి. కానీ ఇది నా జీవితానికి సంబంధించిన మ్యాటర్, అలా అని చెప్తున్నాను. సరే నేను చూసుకుంటాను అనే విధంగా అంటూ ఇక వెంటనే శ్రీను అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటాడు. మరోవైపు మాత్రం ఆది కూడా చాలా బాధపడిపోతూ ఉంటుంది. నేను వెళ్ళాక శ్రీను ఎలా ఉంటా ఏంటో తెలీదు, కానీ నేను ఎలా ఉంటానా అని భయంగా ఉంది, భయం వేస్తుంది. నేనేం చేస్తున్నానో నాకు అర్థం కావట్లేదు. కానీ శ్రీను జీవితం బుక్కిపాలవ్వకూడదు.
చారు జీవితాన్ని నేను పాడు చేసిన దాన్ని కాకూడదు. అందుకే ఇలాంటి నిర్ణయం తీసుకున్నాను. నన్ను క్షమించు శ్రీను అని మనసులో ఆద్య అనుకుంటూ చాలా బాధపడిపోతూ ఉంటుంది. ఇక మరోవైపు మాత్రం రామలక్ష్మి ఇంటికి వస్తుంది. ఇక రూమ్లోకి వెళ్ళగానే ఆద్యని చూసిన రామలక్ష్మి, ఏమైంది ఆద్య అలా ఉన్నావు? ఏంటి రామా, ఈరోజు నువ్వు చాలా సంతోషంగా కనిపిస్తున్నావు, నువ్వెందుకు ఇలా ఉన్నావో చెప్పు ఆద్య. ముందు నువ్వు చెప్పు రామా. సార్కి మళ్ళీ అదే కాలేజ్లో కోచ్గా మళ్ళీ మన ముందుకి రాబోతున్నాడు ఆద్య, చాలా సంతోషంగా ఉంది. కానీ నువ్వు ఇలా అర్ధాంతరంగా అమెరికాకు వెళ్ళడమే చాలా బాధగా ఉంది. ఏం చెయ్యను, అలాంటి పరిస్థితి వచ్చింది. సరే, నువ్వెందుకు బాధపడుతున్నావు? నా సమస్య ఏంటో నీకు తెలుసు కదా రామలక్ష్మి, నేనెందుకు బాధపడుతున్నానో కూడా నీకు తెలుసు కదా. మీ అందరినీ వదిలి వెళ్ళడం నాకు కష్టంగా ఉంది. అయితే ఉండిపోవచ్చు కదా ఆద్య. ఉండలేను, నా సమస్య ఏంటో కూడా నీకు కూడా చెప్పాను కదా రామా. సరే ఆద్య, సరే నువ్వు ఎలాంటి బాధలు పెట్టుకోకుండా ముందు భోజనం చేసి పడుకుందాం పద. పద ఆద్య అని అంటూ రామలక్ష్మి అక్కడి నుండి తీసుకెళ్తూ ఉంటుంది ఆద్యని. ఇక కట్ చేస్తే నెక్స్ట్ సీన్లో మాత్రం పాస్వర్డ్ ఎంక్వైరీ కోసం కొంతమంది ఇంటికి వస్తారు. రఘురామ్ గారు, రఘురామ్ గారు, చెప్పండి, పాస్పోర్ట్ ఎంక్వైరీ కోసం వచ్చాము. పాస్పోర్ట్ ఎంక్వైరీయా? ఏం చెప్తున్నారు? అయినా మా ఇంట్లో వాళ్ళు పాస్పోర్ట్కి అప్లై చేయడం ఏంటి? మావయ్య, నేనే పాస్పోర్ట్కి అప్లై చేశాను. ఏంటి, పాస్పోర్ట్కి నువ్వు అప్లై చేసావా సీనయ్య? అవును మావయ్య, నాకు ఒకవేళ జాబ్ దొరికితే I mean other కంట్రీకి వెళ్ళాలని అంటే సడన్గా నేను పాస్పోర్ట్ తీసుకోవడం కష్టమవుతుంది కదా, అందుకే బయట దేశాలకు వెళ్ళాలని, అలాంటి జాబ్ వస్తే మాత్రం ఇలా చేద్దామని ముందుగానే పాస్పోర్ట్ని అప్లై చేయాలని అనుకున్నాను మావయ్య. అవునా శ్రీను? అవును మావయ్య. అంతలో చారు మాత్రం మనసులో, నువ్వెందుకు ఇలా చేస్తున్నావో నాకు అర్థమవుతుంది బావా, కానీ నేను అందరి ముందు బయట పెట్టలేను. ఎందుకంటే ఆద్య అమెరికాకు వెళ్తుందని, ఎలాగైనా నువ్వు వెళ్ళాలని నువ్వు ప్లాన్ చేసావని నాకు అర్థమవుతుంది. కానీ నేనుండగా నిన్ను వెళ్ళనివ్వను. ఎందుకంటే ఇక్కడ ఉంది చారు కాబట్టి నీకోసం నేను ఏదైనా చేస్తాను. ఆఖరికి నా ప్రాణాలు తీసుకోమన్నా సరే నేను తీసుకుంటాను. ఎందుకంటే నాకు నువ్వు ముఖ్యం బావా, నీకంటే నాకు ఎవ్వరూ ముఖ్యం కాదు అని ఈ విధంగా చారు మనసులో కోపంగా అనుకుంటూ ఉంటుంది. సరే శ్రీను, ఇదిగోండి సార్, ఇక్కడ సంతకం పెట్టండి అని అనగానే శ్రీను వెంటనే సంతకం పెడతాడు. అప్పుడు పద్మ మాత్రం, ఎందుకురా ఎక్కడో బయట దేశానికి పోవడం ఎందుకు, ఎంచక్క ఇక్కడే ఏదో జాబ్ చేసుకుని ఇక్కడే ఉండొచ్చు కదా.
అమ్మా, ఇక్కడే అంటే నాకు ఎక్కడ మనశ్శాంతి ఉంటే అక్కడికి వెళ్తాను. అంతేకాని ఇక్కడే ఉండాలి అక్కడే ఉండాలని ఇంకా నువ్వు నన్ను ఇబ్బంది పెట్టకు. ఇక నా లైఫ్తో ఆడుకుంది చాలదా? ఇంకా నా లైఫ్తో ఆడుకోవాలని అనుకుంటున్నావా అని అంటూ శ్రీను కోపంగా అలా అనేసి వెళ్తూ ఉంటే, చూసావా అన్నయ్య ఎలా మాట్లాడుతున్నాడో, నేనేమన్నానని అంతలా పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతున్నాడు. అంతేలే, ఎప్పుడు నన్ను ఈ అమ్మని తప్పుగా అర్థం చేసుకోవడం తప్ప వాడికి ఇంకేముంది? ఈ అమ్మ మాత్రం వాడి గురించి ఆలోచించే చేస్తుందని వాడెప్పుడు తెలుసుకుంటాడో ఏంటో అని మనసులో పద్మ అనుకుంటూ చాలా బాధపడిపోతూ ఉంటే, ఇక మరోవైపు మాత్రం ఎలాగో సంతకం పెట్టాడంటే ఖచ్చితంగా పాస్పోర్ట్ వస్తే బావ అమెరికాకు వెళ్ళిపోతాడు. లేదు, ఈ విషయం వెంటనే నాన్నతో మాట్లాడాలి అని అంటూ చారు వాళ్ళ తండ్రికి ఫోన్ చేసుకుంటుంది. నాన్న ఏంటమ్మా అని అనగానే జరిగిందంతా కూడా చారు చెప్తుంది. సరే వెంటనే మన ఉన్న గెస్ట్ హౌస్కి వచ్చేసేయ్. సరే డాడ్ అని విధంగా అంటూ వెంటనే చారు కాల్ని కట్ చేయగానే, ఎక్కడికి వెళ్తున్నావే? ఎక్కడికి వెళ్తాను? మీ కొడుకు అమెరికాకు వెళ్తానని పాస్పోర్ట్ అప్లై చేశాడు కదా, నా టెన్షన్స్ నాకుంటాయి. భార్యగా ఆయనని వెళ్ళకుండా ఎలా ఆపాలో ఆలోచిస్తున్నాను. అవునా, నేను కూడా నా కొడుకును వెళ్ళనివ్వకుండా ఎలా ఆపాలా అని నేను కూడా ఆలోచిస్తున్నానే. అయితే నాతో పాటు వస్తే ఏం చేయాలో అందరం కలిసి ప్లాన్ చేద్దాం పద అని అంటూ వెంటనే అక్కడి నుండి అందరూ కూడా వెళ్తూ ఉంటారు. ఇక అప్పుడు మరిప్పుడు నా కొడుకును ఆపడం ఎలా అంటే, అల్లుడు గారిని ఆపాలంటే మన దగ్గర ఒక మంచి ప్లాన్ ఉంది. అంటే ఈ ప్లాన్తో నా కొడుకు వెళ్ళకుండా ఆగుతాడా? అవును ఆగుతాడు. ఇక వీసానే ఇప్పటికి రాదు. ఎలాగో ఇప్పుడు అల్లుడు గారు సంతకం చేశాడంటే ఇంకో వారం రోజుల్లోగా వీసా వచ్చేస్తుంది. కాబట్టి వీసా రాకుండా ఉండాలంటే నా దగ్గర ఒక మంచి ప్లాన్ ఉంది. ఆ ప్లాన్ ఏంటి చెప్పండి అన్నయ్య గారు. రేప్ కేసులో నీ కొడుకును ఇరికిస్తే చాలు, ఇంకెప్పుడు కూడా ఇక నీ కొడుకుకు వీసానే రాదు ఎన్ని జన్మలెత్తినా. ఏంటి నా కొడుకుకు అలా చేస్తారా? లేదు లేదు. అత్తయ్య మీరు నోరు మూసుకుంటారా? ఆయన వెళ్లకుండా ఉండాలంటే ఇలాగే చేయాలి. ప్లాన్ అంతా వర్కౌట్ చేయండి డాడ్ అని విధంగా చారు అంటూ ఉంటుంది. ఆల్రెడీ ప్లాన్ని ఇంప్లిమెంట్ చేశాను అమ్మ లత అని అనగానే వెంటనే లత వస్తుంది. ఎలాగో అల్లుడు గారు ఈ సమయంలో జిమ్కు వెళ్తాడు. అక్కడే ఏదో జరిగిందని క్రియేట్ చేస్తే సరిపోతుంది. లత నేను చెప్పిన ప్లాన్ అంతా గుర్తుంది కదా, నేను చూసుకుంటాను అనే విధంగా అంటూ ఇక వెంటనే అక్కడి నుండి బయలుదేరతారు. ఇక ఇంటికి చారు, పద్మ, పార్వతి ముగ్గురు కూడా వెళ్తారు. ఇక అలా వెళ్ళగానే ఎక్కడికి రానా? జిమ్కి వెళ్తున్నానమ్మా అని అంటూ అక్కడి నుండి వెళ్తూ ఉంటే, అయ్యో నా కొడుకు వచ్చేటప్పుడు ఏం జరుగుతుందో ఏంటో అని పద్మ మనసులో అనుకుంటూ కంగారుగా చూస్తూ ఉంటుంది.